అందరికీ నమస్తే. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. యాత్రికులతో వెళ్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. వీరంతా భారతీయ యాత్రికులేనని, మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాదీ వాసులని సమాచారం. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి.
వెలువడింది.
మృతుల్లో మల్లెపల్లి, బంజార్ ఘాటుకు చెందిన వారు ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. మక్కా యాత్ర ముగించుకొని మదీనా వెళ్తుండగా సోమవారం తెల్లవారుజామున ఒకటిన్నర గంటలకి ఈ ఘటన చోటు చేసుకుంది. డీజిల్ ట్యాంకర్ను ఢీకొనగానే మంటలు చెలరేగి బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద సమయంలో యాత్రికులంతా నిద్రలో ఉండడంలో మృతుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. మృతుల్లో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నట్టు సదరు కథనాలు వెల్లడించాయి. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మృతదేహాల వివరాలు తెలియరాలేదు. ఈ ప్రమాదం నుంచి ఓ వ్యక్తి బయటపడినట్లు సమాచారం. ఈ ఘటనపై ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదని, దీనిపై ఈ రోజు మధ్యాహ్నం వరకు స్పష్టత వచ్చే అవకాశం ఉందని హజ్ కమిటీ సంబంధించిన ప్రతినిధి ఒకరు చెప్పారు. మృతుల్లో తెలంగాణ, హైదరాబాద్ వాసులు ఉంటే వారు ఏ ఏజెన్సీల ద్వారా యాత్రకు వెళ్లారో తెలుసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ప్రమాద నేపథ్యంలో కంట్రోల్ రూమ్కు ఏర్పాటు చేసినట్లు జెడ్డాలోని భారతీయ ఎంబసీ వెల్లడించింది. అయితే మరణాల సంఖ్య, మృతుల వివరాలు మాత్రం చెప్పలేదు. ఈ విషయంపై డిప్యూటీ సీఎం తన ఎక్స్ ఖాతాలో ఇలా పోస్ట్ చేశారు. సౌదీ అరేబియాలోని మదీనా సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై రెండు మంది భారతీయులు దుర్మరణం చెందడం బాధాకరం. మృతి చెందిన వారిలో అత్యధిక మంది హైదరాబాద్కు చెందిన ముస్లిం యాత్రికులు ఉన్నట్లు తెలిసింది. వారి మృతి పట్ల సంతాపం ప్రకటిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని ఎక్స్లో పోస్ట్ చేశారు.